ඕම් මහා ගනාධිපතයන්න මහා ඕම්ගෘු භිියෝන් වහා ඕම් ශ්‍රී මාාස්ත්‍රයන වහා. අරනාාම කරුණනාා තරැංගි තාක්ෂීම් ත්‍රථ පාශාංක ශපෂපාන චාපාම් අනිමාදිි විිරාාවෘතාම් මයෝකයිහි. ආමිත්්‍යයේව විභාවයේ පවානී ශ්‍රීමාාත්‍රය වහා. ප්‍රේක්ෂ කලකි අලල්තාම්පිකම්මවරියෝ කනුගහම් පරිපූර්ණඟ කරගල්න ෘතිය කොරුු මනක. ඉනල. పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యారాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మేషము వారికి గనక చూసుకున్నట్లయితే ఆరవ స్థానంలో బుధుడు రవి కలిసి ఉన్నారు ఈ పదిహేడో తేదీ నుంచి కలిసి ఉంటారు ఇద్దరు కూడా ఒక నెల రోజుల పాటు ఉంటారు అందులో బుధుడు కొంచెం ఇరవై ఐదు రోజులు వెనక్కి వ్యక్కించడం ముందుకెళ్లడం లాంటివి జరుగుతుంటాయి బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇరవై ఐదు రోజుల పాటు అక్కడ ఉండవనేటువంటిది మేషం వారికి పూర్వజన్మ కర్మస్థానము అంటారు దాన్ని సో మేషం వారికి కన్యారాశి అనేది ఆరో స్థానం పూర్వజన్మ కర్మస్థానం అవుతుంది కుంభం అవుతుంది కుంభంలో ఒక రకంగా చెప్పాలంటే గ్రహణం పడుతుంది కాబట్టి అది లాభంలో గ్రహణం చాలా మంచిది ఆరవ స్థానంలో ఎప్పుడైతే రవి బుధులు ఉంటున్నారో పదిహేడో తేదీ నుంచి అది రుణం లభించడానికి మరియు అదేవిధంగా కొన్ని లాంగ్ వేరే వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా వ్యాపారం చేయడానికి శత్రువుపై జయము ఆరో స్థానంలో రవి ఉంటాయి ఏంటంటే శత్రువు పైన కాంపిటీషన్ రిలేటెడ్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన ఏమైనా ప్రయత్నం చేయడానికి వీటికి చాలా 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 బాగుంటుంది అలాగే కొన్ని శుభకార్యాలు లేనట్లయితే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్స్కి ఎందుకంటే ఇక్కడ బుధుడు యొక్క రాసుల్లోనే గురువు కూడా పన్నెండో అధిపతి కూడా ఉన్నాడు మరియు మూడు ఆరు అధిపతి అయినటువంటి బుధుడు రవితో కలిసి ఉన్నాడు ఇది ప్రధానంగా ఆ యొక్క ఫలితాలని బలంగా ఇస్తుంది అందులో ఇటువంటి సందేహం లేదు అదేవిధంగా ఈ రెండవ స్థానాధిపతి మాత్రం కొంచెం ఈ కేతుతో కలిసి ఉంటున్నాడు కాబట్టి పద్నాలుగో తేదీ నుంచి ఎలా అయితే మనకి రవి వచ్చి కన్యా రాశిలో కలుస్తున్నారు ఈ సెకండ్ లార్డ్ అంటారు ధనాధిపతి వెళ్ళి కేతుతో కలుస్తున్నారు ఇక్కడ షేర్ మార్కెట్ రిలేటెడ్ సినిమా సంబంధించినటువంటి విషయాలలోని ఈజీగా మనీ వస్తుంది అనుకునే విషయాలు వెళ్ళకూడదు ఎందుకంటే ఇక్కడ లాభంలో గ్రహణం అన్ని రకాల లాభాలు ఇస్తున్నప్పటికీ ఈజీ మనీ కోసం మనం చేసేటువంటి కొన్ని కొన్ని తప్పిదాలు ఉంటాయి అటువంటి విషయాలలో చాలా దూరంగా ఉండండి పద్నాలుగో తేదీ నుంచి బికాజ్ ఆఫ్ కేతు కలుస్తున్నాడు శుక్రుడు వెళ్ళి అయితే ఇందులో ఆయుర్వేదము మెడికల్ రిలేటెడ్ కొన్ని స్పిరిచువల్ రిలేటెడ్ కొన్ని చేస్తూ ఉంటారు పౌరహిత్యంలోని లేనట్లయితే అటువంటి వాటికి మాత్రం ఖచ్చితంగా ఫినాన్షియల్ గ్రోత్ అనేటువంటి ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మీరు ఎక్కువగా లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన మీరు ఎంత లక్ష్మీ గణపతిని ఆరాధిస్తుందంత బాగుంటుంది బిజినెస్ లైన్స్లో ఉండేటువంటి వారికి కూడా మంచి యోగ్యత అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఉదాహిత యోగం వల్ల మీరు సూర్య భగవాను చూస్తూ కూడా లక్ష్మీగ్రు ఆరాధించంగానే విధంగా బాగుంటుంది ఈ యొక్క రవిగుదులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ వాటర్ లాగా అదేవిధంగా పగలే కం చ చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారో సహజంగా రాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని వేరే ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి ఏమిటి గజకేశ్వరి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సులపా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకెందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాత యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధు ఉందని తెలిసింది ఇది ఉన్నంత మాత్రం మీకు రావాలని రూమ్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనిధి వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యి రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెల్లో ఉందో శుభకత్తెల్లో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెల్లో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండే దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజూ గనక ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అప్రనాయనమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అది మన పాప కత్తెల్లో ఉందా శుభ కత్తిరలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమ